హాయ్ అండి, మేమైతే బిర్లా మందిర్కి అయితే వెళ్ళాము. ఇంకా ఇక్కడ పైనుండి అయితే టెంపుల్ నుండి వ్యూ అయితే చూపిస్తాను చూడండి. టెంపుల్లోకి అయితే మొబైల్ అయితే అలో లేదనమాట. ఇంకా కిందకు వచ్చి అక్కడ నుండి తీసుకుంటున్నాము వీడియో అయితే. ఇంకా ఎటు చూసినా కూడా బిల్డింగ్స్ అనమాట. హుస్సేన్ సాగర్ కూడా కనిపిస్తుంది. అలాగే ఇంకా మేమైతే టెంపుల్ దగ్గర కార్ అయితే పార్కింగ్ చేసాము. ఇంకా చేసి అలాగే వెళ్తున్నాం అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా ఇక్కడైతే చెకింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మొబైల్స్ అవి అయితే ఏం తీసుకెళ్ళనివ్వట్లేదు అనమాట. మొబైల్స్ అలాగే ప్లాస్టిక్ అలాంటివి ఏమీ తీసుకెళ్ళనివ్వట్లేదు పైకి. ఇంకా ఇక్కడ నుంచి అయితే స్టెప్స్ ఉంటాయి, స్టెప్స్ ఎక్కాలి. ఇక్కడైతే ప్రధాన దైవం వచ్చేసి వెంకటేశ్వర స్వామి అనమాట. ఇక్కడ ఈ గుడి మొత్తం కూడా పాలరాతితో కట్టారనమాట. రాజస్థాన్ నుండి పాలరాయి అయితే తీసుకొచ్చి కట్టారు. ఇది వచ్చేసి పంతొమ్మిది వందల అరవై ఆరులో స్టార్ట్ చేశారనమాట గుడి నిర్మాణం. అలాగే ఈ గుడి కట్టడానికి అయితే టెన్ ఇయర్స్ పట్టిందంట. గుడి పూర్తి అవ్వడానికి టెన్ ఇయర్స్ పట్టింది. ఈ ఆలయంలో అయితే శివుడు, గణేశుడు, సరస్వతి, బ్రహ్మ, లక్ష్మీదేవి, సాయిబాబా వీరందరి విగ్రహాలు కూడా ఉంటాయన్నమాట. ఇంకా మనమైతే అందరి దేవుళ్ళని అయితే దర్శించుకోవచ్చు అనమాట. ఈ గుడి అయితే ఓన్లీ పాలరాయితోనే కట్టారనమాట. ఇంకా లోపల అడుగు పెడితే మాత్రం చాలా బాగుంటుంది, మొత్తం పాలరాయి అనమాట. ఈ ఆలయం యొక్క గర్భగుడి అయితే నలభై రెండు అడుగులు ఉంటుందన్నమాట. ఇది ఒక మంచి టూరిస్ట్ ప్లేస్ అని కూడా చెప్పొచ్చు. చాలామంది వస్తుంటారు టూరిస్టులు. చాలా బాగుంటుంది గుడి అయితే. ఇక్కడైతే పార్కింగ్ ప్లేస్ కూడా ఉందన్నమాట. ఈ గుడి టైమింగ్స్ వచ్చేసి morning seven to afternoon twelve వరకు ఉంటుంది. అలాగే evening evening three to eight వరకు ఉంటుంది. గుడి అయితే చాలా బాగుంది, మంచి టూరిస్ట్ ప్లేస్ కూడా. ఇంకా ఇక్కడి నుంచి అయితే మేము హుస్సేన్ సాగర్ అది చూద్దామనేసి బయలుదేరాము. ఇంకా ఏంటంటే ఇంకా ఇలా ఇక్కడ ఈ మధ్య కట్టిన తెలంగాణ సెక్రటరియట్ బిల్డింగ్ అయితే ఉంది కదా, అదే రాష్ట్ర సచివాలయం. ఇంకా అది చూద్దామనేసి ఆ సైడ్కి అయితే ఆగాము. ఇంకా ఇప్పుడైతే మేము తెలంగాణ అమరవీరుల స్మారకం దగ్గర అయితే ఉన్నాము. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద స్టెయిన్లెస్ స్టీల్తో అయితే కట్టారనమాట దీనిని. ఇది ఒక దీపం ఆకారంలో అయితే ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, అసలు చాలా చాలా బాగుందనమాట. ఇంకా అమరవీరుల గుర్తుగా అయితే కట్టారు దీన్ని, వారి జ్ఞాపకార్థం అనమాట. కరెక్ట్గా రోడ్డు పక్కనే ఉంటుంది. ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అవి అయితే తీసుకున్నాం అనమాట. తీసుకొని ఇంకా అలాగైతే వెళ్ళాము. ఇంకా ఇటు సైడ్ ఏమో సెక్రటరియట్ బిల్డింగ్ ఉంది, ఆ సైడ్ ఏమో బిర్లా మందిర్ ఉంది, ఇటు సైడ్ ఏమో ఇక్కడ అమరవీరుల స్మారకం అయితే ఉంది.
ఒక దీపం ఆకారంలో అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. మా దినేష్ అయితే ఇక్కడ ఏడ్చుకుంటూ వస్తున్నాడు. ఏమైందానా అనేసి అడిగాను అనమాట. వాళ్ళ డాడీ షూ వేసుకొని ఉన్నారు కదా, వాడు కాలు తొక్కేశారంట, అందుకోసమని ఏడుస్తున్నాడు. ఇంకా సరేలే ఊరుకో, చూడలేదులే అనేసి చెప్పాను. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే తీసుకున్నాము. తీసుకొని ఇంకా అలాగే వెళ్ళాము. నేను నా కొడుకు అయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. ఇంకా అలాగే మా జోస్తమ్మ అయితే రాలేదు ఫొటోస్కి. అలాగే ఇంకా పక్కనే కూర్చొని ఏదో చేస్తుంది అనమాట, అక్కడ ఆడుకుంటుంది. ఫొటోస్కి రమ్మన్నా కూడా రాలేదు. ఇంకా కొండపైన అయితే కనిపిస్తుంది కదా, అదైతే బిర్లా మందిర్ అనమాట. ఈ సైడ్ వచ్చేసి సెక్రటరియట్, అదే తెలంగాణ రాష్ట్ర సచివాలయం అనమాట. చాలా బాగుంది అసలు బయట నుంచి చూస్తే. ఇక్కడైతే చల్లగా ఉంది కదా అనేసి కాసేపు కూర్చొని మాట్లాడుకున్నాము. నేను పిల్లలు అయితే అలా కూర్చున్నాము. సెక్రటరియట్ నుండి ముందుకు వెళ్తే అంబేద్కర్ గారి విగ్రహం అయితే వస్తుంది. ఇది వచ్చేసి వన్ ట్వంటీ ఫైవ్ ఫీట్ అనమాట. మన రాజ్యాంగాన్ని రాసిన అంబేద్కర్ గారి స్టాచ్యూ. బయట గేట్ సైడ్ అంతా ఇలా ఉంటుంది. ఇంకా ఇక్కడైతే కొన్ని ఫొటోస్ అయితే తీసుకొని బయలుదేరిపోయాము మేము. ఇంకా అలా ఇక్కడ నుండి అయితే హుస్సేన్ సాగర్కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇంకా హుస్సేన్ సాగర్ అయితే వచ్చేసింది. ఇలా ఇంకా ఈ బయట నుంచి ఇలా చూసుకుంటూ ఇంకా వెళ్ళిపోయాము. ఆ రోజు ఏంటంటే ఎక్కువ క్లౌడీగా ఉందన్నమాట, వర్షం పడుతుంది అనేసి ఇంకా వెంటనే బయలుదేరిపోయాము. ఇంకా ఈ లోపు ఏంటంటే వర్షం కూడా పడింది. మా కార్ అయితే అసలు రోడ్లు అయితే చాలా దారుణంగా అయిపోయాయి అనమాట. ఎదురు వచ్చే కార్లు అవి కూడా కనిపించట్లేదు అసలు. మేమైతే మ్యాప్ పెట్టుకుని వెళ్ళామన్నమాట. మ్యాప్ ఏంటంటే వర్షం పడడం వల్ల ఎదురు చెట్లు అవి పడిపోవడం వల్ల వేరే రూట్ చూపించిందనమాట. ఇంక ఇందులోంచి వెళ్తుంటే ఇంకా ఈ రోడ్డు అయితే ఇలా ఉంది, ఫుల్గా వాటర్ అనమాట. కార్లు మొత్తానికి సగానికి సగం మునిగిపోయాయి అనమాట. ఎదురుగా వచ్చే కార్లు అయితే చిన్న చిన్న కార్లు, అదిగోండి చూడండి ఒకసారి, చాలా దారుణంగా మునిగిపోయిందనమాట ఇక్కడైతే. కానీ వర్షం అయితే కొంచెమే పడింది, కానీ ఇదంతా లోతుగా ఉండడం వల్ల ఇలా జరిగిందనమాట.
ఇంకా అయితే మేమైతే ఇంకా మెల్లిగా అలా రూమ్కి అయితే వెళ్ళిపోయాము. అసలు మాకైతే ఒక్కసారిగా కారులో వెళ్తున్నామా బోట్లో వెళ్తున్నామా అని కూడా అర్థం కాలేదు, అంత దారుణంగా వచ్చేసింది వాటర్ అయితే అసలు. ఈయనైతే ఇంకా కారు పాడైపోతుందని ఒక్కటే గోల అనమాట. ఇంకా కార్కి ఏం డ్యామేజ్ అవుద్దా ఏంటా అనేసి ఇంకా అలాగ మెల్లిగా అయితే రూమ్కి అయితే వచ్చేసాము. ఇంకా మేము తీసుకున్న రూమ్ దగ్గర అయితే బయట అయితే రెయిన్బో వచ్చిందనమాట. చూడండి అసలు చాలా బాగుంది, డబల్ వచ్చిందనమాట. ఇంకా అలా సడన్గా చూసి ఇంకా వీడియో అయితే తీసుకున్నాను. మేమైతే ఇక్కడ రూమ్ అయితే షిఫ్ట్ అవుతున్నాము. Next vlog continue.